Hello everyone, welcome to Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ వరుగులతో లేదా మామిడికాయ బద్దలతో చారు ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. చింతపండుకు బదులుగా ఈ మామిడికాయ బద్దల్ని యూజ్ చేసి ఇలా చారు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. మేమైతే రెగ్యులర్గా ఇంట్లో ఈ చారునైతే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ మామిడికాయ వరుగుల్ని మా శ్రీకాకుళంలో అయితే మామిడికాయ బద్దలు అని అంటారు. ఈ చారు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెలో ముందుగా 1 లీటర్ వరకు వాటర్ని అయితే తీసుకోవాలి. ఇందులో ఒకసారి కడిగి పెట్టుకున్న 4 లేదా 5 మామిడికాయ బద్దల్ని వేసుకోవాలి. ఈ మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నట్లయితే ఒక 2 యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీటిని కొంచెం పులుపు తక్కువగా ఉన్న మామిడికాయలతో చేసాం కాబట్టి ఇక్కడ నేను ఒక 4 అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కట్ చేసుకున్న పావు వంతు ఉల్లిపాయ ముక్కల్ని, 2 పచ్చిమిరపకాయల్ని, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ వరకు రసం పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు చారుని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ రసం పౌడర్ లేకపోయినట్లయితే ఒక అర స్పూన్ వరకు కారంను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చారు బాగా మరిగిన తర్వాత పోపు కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో అర టీ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, దంచిన 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అంతేకాకుండా పావు టీ స్పూన్ కొద్దిగా సోంపు, 5 లేదా 6 మెంతులు కూడా వేసుకోవాలి. ఈ సోంపు మెంతులు వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. నేను రెగ్యులర్గా ఏ రసమైనా చేసేటప్పుడు పోపులో ఈ రెండు ఖచ్చితంగా యాడ్ చేస్తాను. చివరిగా కరివేపాకు కూడా వేసి పోపును బాగా వేగనివ్వాలి. పోపు ఎంత బాగా వేగితే చారుకి అంత మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. పోపు బాగా వేగిన తర్వాత వెంటనే రసంలో వేసి మూత పెట్టుకోవాలి. ఇలా తాలింపు వేసిన వెంటనే మూత పెట్టడం వల్ల ఆ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా లోపల ఉండి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీలో ఎవరైనా ట్రై చేయకపోయిన వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి అయితే చూడండి.
మామిడి బద్దలతో చేసాం కాబట్టి ఈ చారు అనేది పుల్ల పుల్లగా తినడానికి చాలా కమ్మగా అయితే ఉంటుంది. అలానే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.